హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున.
అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ఈ రోజు శ్రీ రామేశ్వర స్వామి వారికి కళ్యాణ ఉత్సవాలు జరిగాయి. అనంతరం మనం ఇక్కడ అన్నదాన సత్రం వద్దకు వచ్చాం. చేసిన ఏర్పాట్లన్నీ కూడా మన ఆత్మీయ గోదావరిలో చూద్దాం రండి. 1936వ సంవత్సరం నుండి శివరాత్రికి విచ్చేసే భక్తులందరికీ కూడా ఈ సత్రం వద్ద అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి నిరంతరాయంగా. అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఈ గ్రామస్తులే కాకుండా ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన అనేక మంది ఈ అన్నదాన కార్యక్రమాలకు విరాళాలు అందజేస్తారు. ఒకసారి ఇటు చూడండి, వంకాయలు చూడండి ఎంత రాసు రాసులుగా ఉన్నాయో. దోసకాయలు చూడండి ఒకసారి. ఇక్కడ చిలకడ దుంపలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. బంగాళదుంపలు, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ కూడా ఇలా బుట్టల్లో వేసేసి క్లీన్ చేస్తారండి. ముల్లంగి, వెల్లుల్లిపాయలు, క్యారెట్స్, ములక్కాడలు చూడండి. కరివేపాకు. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఒకసారి ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి. టమాటాలు చూసారా, పెద్ద పెద్ద రాసులుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక రోజు కార్యక్రమానికి మాత్రమే, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ గా వస్తూ ఉంటాయి సరుకు. చెక్కేశారు కూడా పైన. ఇవన్నీ కూడా ఈ ఒక్క రోజుకి మాత్రమే.
శివాయ అని పలికిన చాలునే, ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములను సగే.
ఇక్కడ ఉన్న బియ్యం చూసారా, ఇవన్నీ కూడా ఈ 5 రోజులకి సరిపడా భక్తులకి అన్నదాన కార్యక్రమానికి సంబంధించింది. ఇవి కందిపప్పు బస్తాలు, ఇంగువ,
ధనియాలు, జీలకర్ర, ఆవాలు,
ధనియాలు, జీలకర్ర, సాయమన పప్పు.
ధనియాలు, జీలకర్ర చూసారా? ఇవన్నీ కూడా బస్తాల్లోనే ఉన్నాయి. మినపగుళ్ళు,
ఓకే. Okay, ready.
ప్రతి కూరల్లోనూ పులిహోరలోనూ కూడా ఇంగువని ఇక్కడ వాడతారు. ఇదిగోండి కారం. ఏమండి కారం ఆడిస్తున్నారా, బయట నుంచి కొని తెస్తారా?
ఆడిస్తాం అమ్మా. 3 రోజులు ఎండలో పెట్టి 100 కేజీలు ఎండుమిరపకాయలు ఆడించి కారం చేస్తాం.
చూసారా, కారం కూడా బయట నుంచి కొని తేకుండా ఫ్రెష్ గా వీళ్ళే ఆడిస్తారు. ఇదిగోండి ఇవి సాంబార్ ప్యాకెట్స్. ఇక్కడ చూసారా, ప్రతిదీ కూడా క్వాలిటీ ఐటమే వాడతారు. కారం ఆడించడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమ్నే వినియోగిస్తారు. చూసారా, మంచి స్మెల్ వస్తుంది ఇది. ఇది కూడా ఆడించిన పసుపే. మన ఇంట్లో జరిగే పెళ్లి వేడుకలకు మనం ఎలా అయితే అన్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టి చేస్తామో అదే విధంగా ఇక్కడికి వచ్చే భక్తులందరి కొరకు కూడా ఈ ఆలయ కమిటీ వాళ్ళు చాలా శ్రద్ధ పెట్టి మంచి మంచి ఆహార పదార్థాలను తయారు చేస్తారు. ఈ బఠానీల క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఏ గ్రేడ్ మాత్రమే వాడుతున్నారు ఇక్కడ. చూడండి, కూరలోకి ఉపయోగించడానికి బఠానీ. ఎక్కువ శాతం గాడి పొయ్యిల మీదే ఇక్కడ వంట కార్యక్రమాలు చేస్తారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించడానికి గ్యాస్ సిలిండర్లు, ఇవి అన్నం వార్చడానికి బుట్టలు. చూడండి, ఇవన్నీ కూడా బఫే ప్లేట్స్. ఇక్కడికి సుమారుగా రోజుకి 10,000కు పైగానే భక్తులు విచ్చేస్తారు. అరిటాకుల్లోనే భోజనాల కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. సరిపడిన పక్షంలో ఈ ప్లేట్లను వినియోగిస్తారు. ఇవి సుమారుగా ఎన్ని ప్లేట్స్ ఉంటాయండి?
ఇవైతే ఇప్పుడు 25,000 తీసుకొచ్చామమ్మా. రోజు మామూలుగా అయితే 50,000 దాకా పడతాయి మనకి. ప్రతిరోజు రోజు 10,000 దాకా అవుతాయి మనకి. మామూలుగా అట్టాకులు వాడుతూ ఉంటాం. ఎప్పుడన్నా తక్కువ అయినప్పుడు పప్పు ప్లేట్లు కూడా యూజ్ చేసుకుంటాం వాటి.
చూసారు కదా, ఇవన్నీ కూడా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే వినియోగిస్తారు. మామూలుగా అయితే అరిటాకుల్లోనే వడ్డనలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి, ఇవి కూడా చాలా క్వాలిటీగానే ఉన్నాయి. ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమాల్లో వీళ్ళు ఏ మాత్రం రాజీ పడకుండా క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కోసే ఆనపకాయలన్నీ కూడా కేవలం సాంబార్లోకి మాత్రమే వినియోగిస్తారు. చూడండి ఒకసారి.
చూడండి, ఇవన్నీ కూడా సాంబార్లోకి వినియోగించడానికి కోసిన ఆనపకాయ ముక్కలు. ఇవన్నీ కూడా చాలా నీట్ గానే చేస్తున్నారు ఈ పనులన్నీ కూడా. ఇవి చిలకడ దుంపలు, ముల్లంగి.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చి
ఇవన్నీ కూడా సాంబార్ కోసమే అండి.
కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర.
రోజుకి ఎంతమందికి వండుతారండి ఇక్కడ?
మినిమం 10,000 అండి.
మినిమం. రోజుకి 10,000.
పూటకు 10,000 అండి.
పూటకు 10,000. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ వండుతారు?
మళ్ళీ మామూలుగానండి, మళ్ళీ 10,000 మామూలుగా.
ఆ శివరాత్రి రోజునైతే?
శివరాత్రి అయితే 40,000 మంది ఉంటారు మొత్తం.
40,000 మంది అండి. అన్ని కట్టెల పొయ్యి మీద
అన్ని కట్టెల పొయ్యి మీద అండి. ఒక తాలింపులో ఒకటే గ్యాస్ పొయ్యి మీద అండి. ఉన్నాయన్నీ పొలాల పొయ్యి మీద అండి మొత్తం. రేపు అయితే టన్నున్నర వేయాలండి వంకాయ ఉడకేస్తాం.
వంకాయ టన్నున్నర?
టన్నున్నర అండి. ఇలాంటి పప్పు గిన్నెలు అయితే 400 కేజీలు వేయాలి. సాంబార్ గిన్నెలు 16 వేయాలండి. అన్నవరం ఒక ప్రసాదం అండి. బూరి, పులిహార అండి. పులిహార 26 గంటలండి రేపు పొద్దున్న.
మరి ఇవి ఇంతలా చేయాలంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారండి అసలు?
తెల్లగట్లు నైట్ సాయంత్రం 12కి మొదలెడతాను. ఈ భోజనాలు అయిపోయి అన్నీ అప్పుడు మొదలెడతాను 12.
మీకు వండుతానే ఉంటారా?
వండుతాను.
మధ్యాహ్నం?
వండుతాను, ఉండవలసిందండి కొండ.
మీరు ఎప్పటి నుంచి అంటే ప్రతి సంవత్సరం మీరే చేస్తారా?
10 సంవత్సరాలు నేనే చేస్తున్నాను.
ఏ ఊరండి మీది?
మాది ఆచంట అండి.
ఇక్కడేనండి. మీ పేరు?
ఫస్ట్ మా నాన్న అడబాల సీన్ అండి. మా నాన్నగారి పేరు అడబాల రామేశ్వరం అండి.
ఆయన చేసేవాళ్ళండి ఫస్ట్.
ఈ వరకు మా నాన్నగారు చేసేవారు. మా నాన్నగారు ఉండగా నేను కూలి పని చేయించేవాడిని. ఇంక ఇప్పుడు అంతా మనమేనండి.
మీరు ఎన్ని వేల మంది కన్నా వండేస్తారు?
1,00,000 మంది కానీ వండుతానండి.
శ్రీని గారి వంటలు అంటే ఫేమస్ అండి. మన ఆచంట అన్నదాన సమయంలో తిన్న వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఆయన బాగా వండుతారు కూడా. మనస్ఫూర్తిగా అందరూ భోజనం చేసి వెళ్తారు.
మినిమం లేదని రోజు 30 మంది పని చేస్తాం.
ఓన్లీ వంటల దగ్గర అండి, కూరగాయలు కోయటం?
కూరగాయల కాడి నుంచి మొత్తం అన్ని. రేపైతే 40 మంది ఉంటారు, ఆడవాళ్ళు 15 మంది ఉంటారండి.
ఆహా.
ఎంత మిషన్ అండి, ఉల్లిపాయలు గట్ట మిషన్ కోసేద్దాం. అదిగో మిషన్ ఏరియా
ఉల్లిపాయలు కూడా మిషన్స్ కూడా ఉన్నాయండి.
మిషన్ కోసేద్దాం.
దానివల్ల కొంచెం మ్యాన్ పవర్ తగ్గుతుంది.
తగ్గి
ఇది మీరు స్టార్టింగ్ లో వచ్చినప్పటికి ఇప్పుడు జనం పెరిగారా అండి, తగ్గారా?
ఇప్పుడు బాగా పెరిగిపోయారండి, బాగా పెరిగిపోయారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఈ వంటలు?
మా నాన్నగారు చేసేవారండి ఫస్ట్లో. మా నాన్నగారు చేసిన కానీ నేను ఒక 20 సంవత్సరాలు నేను చేస్తున్నానండి.
ఆయన ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఆయన 40 సంవత్సరాలు చేశారు.
40 ఏళ్ళు.
40 సంవత్సరాలు చేశారండి ఆయన. మనం డబ్బు గురించి అయితే కాదండి, ఇది అందరికీ భోజనం పెట్టాలండి. దాని గురించి అండి. ఇది డబ్బులు అయితే నాకు కూలి పనులు కూడా కట్టవండి. దాని గురించి ప్రజల సేవ గురించి చేస్తున్నామండి.
మంచి పని చేస్తున్నారండి.
అదే
అందరికీ అన్నం పెట్టడం అనేది చాలా మంచి పని.
అదే అండి, దాని గురించి అండి. కూర ఏమో వంకాయ శనగపప్పు అండి ఒకటి, సాంబార్ అండి, ఇప్పుడు రైస్ అండి, పెరుగు అండి.
ఆహా.
మళ్ళీ సాయంత్రం 2 కూరలు, సాంబార్ అంటే పెరుగు.
సాయంత్రం కూడా అంతే మంది జనం వస్తారండి.
సాయంత్రం కూడా అంతే ఉంటారండి. ఇలా నుంచి కొండ నుంచి ఉడుతూ ఉండవలసిందండి. ఇంకా బయట నుంచి వస్తారండి, బయట నుంచి కట్టుకొస్తారండి.
ఊళ్ళో వాళ్ళేనండి, బయట నుంచి వస్తారండి?
రేపు అయితే బయట నుంచి చాలా కట్టుకుంటారు రేపు పొద్దున్న.
జాతర
రేపు ఇదంతా పట్టదండి, పైన బిల్డింగ్ పైకి పట్టదండి,
అదంతా కూడా వేసేస్తారు.
అదంతా ఇవ్వాల్సిందండి. ఎంత పులిహోర రైసు మొత్తం దాని ఆర్చేసిన బియ్యం అన్నం మొత్తం ఉంటారు అన్నీ మొత్తం పులిహోర కూరలు ఇవన్నీ రేపు పొద్దున్న ఉంటాయండి.
అన్నము, పులిహోర, కూరలు.
రేపు పొద్దున్న టన్ను వంకాయ శనగపప్పు ఉంటుందండి, ఓ పప్పు టమాటో టన్ను ఉంటుందండి, అన్నం అన్నం ప్రసాదం పొద్దున్న, పులిహోర అండి, బూరండి, రైసు సాంబార్ మామూలండి. ఇంకా కొంటంచి మామూలండి. ఇంకా అన్నీ
అవన్నీ చూడడానికి కూడా జనం వస్తారు కదండి ఇక్కడికి.
అట్లు కూడా మీకు తెలగండి. రేపు పొద్దున్న 2:30కి వచ్చేస్తారండి జనం. అసలు నీకు జనం
ఇవి చూడడానికి, స్వామి వారిని దర్శించుకుంటానికే కాదు, ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమాలు చూడడానికి కూడా ఇక్కడ జనం వేలాది మందిగా వస్తూ ఉంటారు.
అన్నదానానికి ఎక్కువ చూస్తాకు వస్తారండి.
ఇది దేనికండి?
ఇది వంకాయ శనగపప్పు కండి కూర అండి. ఇది గ్రేవీ పప్పు టమాటా కండి.
ఇది ఉడకబెట్టేసి దాంట్లో
దాంట్లో కలిపేసుకుంటాను టమాటా. అదేమో నేను గ్రేవీ తయారు చేసిన కూర అప్పుడు మళ్ళీ కూర వేసుకుంటాను గిన్నె.
ఇదంతా ఒక కూరకి.
ఒక కూరకండి. ఒకటి అది ఉల్లిపాయలు కోసం మిషన్ అండి.
కట్ చేసి మిషన్ అన్నారు కదా,
అది ఎలా కాత అలా వస్తుందండి. ముక్క చిన్న ముక్క కాత చిన్న ముక్క వస్తుందండి, పెద్ద ముక్క కాత పెద్ద ముక్క వస్తుంది. బ్లేడ్ మార్చుకుంటాం ప్లేటు.
అన్నిట్లోకెల్లా పెద్ద పని ఉల్లిపాయలు కట్ చేయడమే కదండి.
ఉల్లిపాయలు అంటే టమాటా అండి మెయిన్. టమాటా రోజుకి మినిమం అంటే 50 ట్రైలు కోయాలండి. 50 ట్రై కోయాలండి టమాటా. మినిమం అంటే ఈ పచ్చాంగా ఈ సంతానంకి వ్యాన్ ఉల్లిపాయ కోయాలండి మొత్తం.
ఎంతమంది కలిసి వస్తారు దీనివల్ల? ఎంతమంది పని కలిసి వస్తారు?
దీనివల్ల ఒక 20 మంది 30 మందికి వచ్చి వస్తుంది.
దీనివల్ల ఎంతమంది మీకు కలిసి వస్తుంది అంటే కూలి పనులు
ఒక 20 మంది దీనివల్ల కలిసి వద్దండి మనకి.
అతి కష్టమైన పని ఉల్లిపాయ కట్ చేయడమేనండి.
ఉల్లిపాయ
ఇందులో తొక్క తీసేస్తే
తొక్క తీసేస్తే కోసేద్దండి. మనం ప్లేట్ మార్చుకుంటే పులుసు కాతే పులుసు వస్తుందండి. మామూలుగా పెద్ద ముక్క కావాలంటే పెద్ద ముక్క వస్తుందండి.
టైం కూడా సేవ్ అవుతుంది కదా.
మనం ఎప్పుడైనా గిన్నె పొయ్యి మీద చేసుకుంటే బాగుంటుందండి. అల్లం కూడా అదే కోసేద్దండి.
టమాటా, ఉల్లిపాయ, అల్లం,
అల్లం, పచ్చిమిరపకాయలు కూడా కోసేద్దండి. పచ్చిమిరపకాయలు కూడా కోసేద్దాం.
బాగుందండి ఇది.
కూరల్లోకి సాంబార్లోకి నేను మిక్సీలో ఆడుకుంటాను.
మీరే తయారు చేస్తారండి?
ఇది కూడా పెద్ద మిక్సీలు ఉన్నాయి మనకి, అందులో పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. ఎల్లుల్లిపాయ పేస్ట్ అండి ఇది. ఇది పచ్చాగించాడు.
అది మసాలా.
ఇది ఒకటి మొత్తం అన్ని మూడు ఒకటి.
ఇది ఇది ఇది
అల్లం ఎల్లుల్లి పేస్ట్ అండి ఈ రెండు మూడు. ఇదేమో ఎల్లుల్లిపాయ పేస్ట్ అండి.
చూసారా, బయట కూడా కొంతేకుండా వీళ్ళే కష్టమైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ గా తయారు చేసి వేస్తున్నారు. ఈ కారము ఇవన్నీ కూడా ఓన్ గా తయారు చేసినాయి కదండి.
ఓన్లీ తాలింపు చేసినాయి అండి. ఇప్పుడు మిషన్లు ఆడించినాయి అండి. ఇవేమో తాలింపుకండి సార్, ఎండుమిరగలండి. ఇది కూడా మిరియాల పొడి అండి. ఇది ధనియాలండి తాలింపుకి, సాంబార్ తాలింపుకి, రసం తాలింపుకి ఇదండి. ఇది కూడా కారం ఆడించిన కారం అండి.
మనం ఇంట్లో ఎంత శ్రద్ధగా అయితే చేసుకుంటామో ఇక్కడ వీళ్ళు కూడా అదే విధంగా చేస్తున్నారు.
ఇదిగోండి ధనియాల పొడి అండి. ధనియాలు పచ్చాక ధనియాలు జీలకర్ర పొడి ఆడించారండి.
ఇవన్నీ ఒక రోజుకే కదండి?
ఒక రోజుకండి, ఈ రోజుకి రోజు అక్కడ ఓ పూటకండి. ఇది లవంగాల పొడి అండి.
సరిపోవంటండి, ఇంకా ఆడతారంట.
లవంగాల పొడి అండి ఇది. ఇదిగోండి ఆవాలు తాలింపు అండి, పసుపు అండి, అన్నీ ఆడించేసి ఉంటాయండి.
ఇవి ఒక కూరకండి, ఒక రోజుకి కూడా కాదు, ఒక కూరకి.
ఒక పూటకండి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ బూరి బాగుంటది. శివరాత్రి రోజు మీరు ప్రసాదంగా అన్నదాన కార్యక్రమాలు వేస్తూ ఉంటారు కదండి. మీరు విన్నారా బూరి బాగుంటదని టాక్ బయట?
బాగుంటదండి. రేపు పొద్దున్న మళ్ళీ అన్నవరం ప్రసాదం కూడా వస్తారండి పొద్దున్నే.
అవునండి.
అన్నవరం ప్రసాదం పెడతారండి, ఓ బూరి పెడతారండి, పులిహోర కప్పుడు పులిహోర పెడతారండి. రేపు పొద్దున్న మూడు పంచి పెడతారండి. దానికి ఎక్కువ జనం ఫేమస్కి వస్తారండి తెల్లగట్టే.
అన్నరాసులను చూసి స్వామివారిని
దర్శనం చేసుకునండి, అప్పుడు ఈ పట్టుకుని వెళ్తారండి.
శివరాత్రి రోజున స్వామివారిని దర్శించుకున్న తర్వాత నైట్ అంతా కూడా జాగరణ చేసి తర్వాత రోజు అంటే జాగరణ చేసిన తర్వాత రోజు అన్నదాన సత్రం వద్దకు వచ్చి భక్తులందరూ కూడా ఇక్కడే భోజనం చేసి వారి వారి ఇళ్ళకి వెళ్తూ ఉంటారు.
శివాయ అని పలికిన చాలునే అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే. సర్వము నెరిగిన మా సర్వేశువే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే. సర్వము నెరిగిన మా సర్వేశువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర.
హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. ఓం నమ శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర.
సుస్వర సుమములతో నిను కీర్తింతుము, సుస్వర సుమములతో నిను కీర్తింతుము. ఆచంటేశ్వర నిను నిరతము, సుస్వర సుమములతో నిను కీర్తింతుము. ఆచంటేశ్వర నిను నిరతము, సుస్వర సుమములతో నిను కీర్తింతుము. కొలచిన వారికెల్లా కొంగు బంగారమై స్తన రూపమున ఈశా శ్రీరామేశ్వర. కొలచిన వారికెల్లా కొంగు బంగారమై స్తన రూపమున ఈశా శ్రీరామేశ్వర. ఆచంటేశ్వర హర హర.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.